హాయ్ అండి, మీ అందరూ కూడా చాలా ఎదురు చూస్తున్న వీడియో ఇది. లాస్ట్ మంత్ నేను తెచ్చి కూడా మీకైతే గివ్ అవే ఇవ్వలేదు. కానీ మీ అందరికీ తెలిసిందే కదా, నేను ఎప్పుడైనా సరే లేట్ చేసినా సరే అది మొత్తం కూడా కవర్ చేసేస్తానని చెప్పేసి ఈసారి కూడా 2 మంత్స్కి కలిపి ఒకేసారి గివ్ అవే అయితే తీసుకొచ్చేసాను.
నాకు
బ్యాక్ టు బ్యాక్ జర్నీస్ అవ్వడం వలన అలానే కొంచెం షెడ్యూల్ టైట్ అవ్వడం వలన మీకు గివ్ అవే ఇవ్వడం అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం అయితే సో సారీ ఫర్ that. అందుకే ఈసారి మీకోసం 2 మంత్స్కి కలిపి ఒకేసారి గివ్ అవే అయితే రెడీ చేసేసాను.
మనందరికీ
అందరికీ తెలిసిందే కదా ఆడవాళ్ళు గాజుల్ని ఎంత సెంటిమెంట్గా ఫీల్ అవుతారో అని చెప్పేసి. కానీ ఎంతమంది ఏమన్నా సరే అక్క మీరు ఏమి పట్టించుకోవద్దు, మీరు మాత్రం మాకు గాజుల్ని గిఫ్ట్గా ఇవ్వండి, మేము మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనేసి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
అందులోనూ
వెస్ట్ బెంగాల్ బ్యాంగిల్స్ అంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కానీ ఇక్కడైతే నేను ఒక్కటే చెప్తాను, ఎవరైతే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని అలానే నా ఛానల్ని డైలీ ఫాలో చేస్తూ లైక్ చేస్తూ కమెంట్ చేస్తూ ఉంటారో వాళ్ళనే నేను విన్నర్స్గా సెలెక్ట్ చేస్తాను. మొత్తం 20 సెట్స్ తెచ్చాను, 20 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాను. ఈసారి మీరు కూడా విన్నర్ కావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలో కమెంట్లో నా ఐడి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. నా ఐడికి మీ అడ్రస్ అంతా కూడా with phone number and pin కోడ్తో సహా క్లియర్గా పంపించండి. విన్నర్స్ని సెలెక్ట్ చేసి పంపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.